భారత ప్రధాని మోడీ మాటలు, ప్రశంసలు జర్మన్ దేశానికి చెందిన ఓ యువ గాయని జీవితాన్ని మార్చేశాయి. తాజాగా ఆమె తీసుకున్న సంచలన నిర్ణయాన్ని మోడీ స్వాగతించడమే కాదు, ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు. జర్మనీ దేశానికి చెందిన ప్రముఖ గాయని కాసాండ్రా my sweet man హిందుత్వం పట్ల ఎలా ఆకర్షితులయ్యారో చూడండి. సనాతన ధర్మం పట్ల, హిందుత్వ పట్ల ఆకర్షితురాలై పూర్తిగా హిందువుగా మారిపోవాలని నిర్ణయించుకున్నారని మోడీ వెల్లడించారు. తమిళనాడులోని పల్లడం వద్ద జర్మన్ గాయని కాసాండ్రా my sweet man ఆమె తల్లిని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ స్వయంగా కలిసి మరోసారి అభినందించారు. జర్మనీకి చెందిన ఇరవై ఒకటి ఏళ్ల యువ గాయని కాస్మే, అసలు పేరు కాసాండ్రా మే స్వీట్ మ్యాన్, కాస్మే భారతీయ పాటలను తమ ఇన్స్టాగ్రామ్ పోస్టులలో పాడటం ద్వారా ప్రజాదరణ పొందారు. దక్షిణ భారత పాటలతో మంచి పేరు తెచ్చుకున్నారు. ముఖ్యంగా వరహారూపం అనే హిట్ పాటను కాంతార సినిమాకు పాడిన తర్వాత భారతదేశంలో విస్తృత ప్రజాదరణ పొందారు. ఆ తర్వాత సినిమా నటుడు రిషబ్ శెట్టి కాస్మే ప్రతిభను ప్రశంసిస్తూ ప్రోత్సహించారు. భారతీయ పాటలను, ముఖ్యంగా కీర్తనలు పాడటం ద్వారా కాస్మే భారతదేశంలో భారీ అభిమానులను సంపాదించుకున్నారు. దృష్టిలోపం ఉన్న కళాకారిణి ప్రధాని మోడీ భారతీయ ప్రేక్షకులకు పరిచయం చేశారు. అయితే మన్ కీ బాత్ నూట ఐదవ ఎపిసోడ్లో German young singer Cassandra May Spittmann గురించి ప్రముఖంగా ప్రస్తావించారు. భారతదేశాన్ని ఎప్పుడు సందర్శించమని, ఆమెకు భారతీయ సంగీతం పట్ల లోతైన ప్రేమ ఉందని, దానిని పాడటం ఆనందిస్తారని ప్రధానమంత్రి గర్వంగా వ్యక్తం చేశారు. కాస్మేను స్ఫూర్తిదాయక వ్యక్తి, అనేక భారతీయ భాషలలో పాటలు పాడుతున్న ప్రతిభావంతురాలిని ప్రశంసలతో ముంచెత్తారు. భారతదేశంలో ఎప్పుడు అడుగుపెట్టని ఆమె లాంటి వ్యక్తి భారతీయ సంగీతం పట్ల లోతైన అభిమానాన్ని ప్రదర్శించడం నిజంగా హృదయపూర్వకంగా ఉందని మోడీ వ్యాఖ్యానించారు. దృష్టిలోపం ఉన్నప్పటికీ సంగీతం పట్ల కాస్మికు ఉన్న అచంచలమైన మక్కువ ఆమెను అద్భుతమైన విజయాలకు నడిపించిందని, పరిమితులు ఆమె కలలను కొనసాగించకుండా నిరోధించలేవని నిరూపించాయని ప్రధాని మోడీ స్ఫూర్తిదాయకంగా భావించారు. అయితే ప్రధాని మోడీని కలిసినప్పుడు అచ్యుతం కేశవం అనే పాట పాడి వినిపించారు. ఆమె పాట విన్న తర్వాత ప్రధాని మోడీ ఎంతగానో అభినందించారు.